చంద్రబాబు నాయుడు. ఆ విషయం తెలిసినోడు ఎవడు, చదువుకున్నవాడు ఎవడు ఇట్లాంటి మాటలు మాట్లాడరు. అరే చదువులేనివాడు రైతే వచ్చి 33,000 ఎకరాలు ఇచ్చారా? ఈ మధ్యలో పనికి మాలిన వాళ్ళు ఏమన్నా చెప్పు, 33,000 ఎకరాలు ఇచ్చారు. ఎవరికైనా ఇస్తారా? ఇడికి మరి ఒక్క 10 ఎకరాలు పోచామను. ఆ పక్కన ఎయిర్పోర్ట్ పెట్టుకోవడానికి 10 ఎకరాలు కబ్జా చేయడానికి నానా తిప్పలు నాగాడు. ఏదో 76 ముందు కాగితాలు తీశారు పుణ్యాత్ములు. మరి అట్లాంటి చంద్రబాబు నాయుడు ఇంకా 40,000 ఎకరాలు దానికి ముందుకు వస్తున్నారు రైతులు. మరి ఇంకేందా ఈ ఏడ్చే ఎదవలకి బుద్ధి జ్ఞానం అనేది ఉండాలి. అమరావతి అనేది తల్లి లాంటిదిరా నాయన, అది మీరు గుర్తు పెట్టుకుంటే మీకు భవిష్యత్తు ఉంటది. బయటకు వచ్చి పిచ్చి పిచ్చి మెసేజ్లు పిచ్చి పిచ్చి చేస్తా లేకపోతే లిమిట్ అనేది దాటిపోయింది. చూశారు కదా అంబాటి గారికి ఏమైందో, సేమ్ అదే పరిస్థితి వచ్చింది అనేది జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పేసి నేను పరంగా చెబుతున్నా, ఒక అమరావతి వారసుడిగా చెబుతున్నా.
సో బిల్ గేట్స్ రాకతో అమరావతి అభివృద్ధి చెందుతుంది చాలా మంది అనుకుంటున్నారు, అలా కూడా ట్రోల్ చేస్తున్నారు. ఈ రెండు ఎలా చూడొచ్చు?
నా ఆయన రావటమే చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఏంటి ప్లాన్, కూర్చుని టీలు కప్పులు తాగల, ఏంటి ప్లాన్, ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పేసి మొత్తం ప్లాన్ అంతా తెలుసుకున్నాడు చూసావా. అది ఆయన ఉద్దేశం. ఆయనకి ఇంకా 2 ప్లాన్లు ఇస్తాడు, ఇంకా చేసే అవకాశాలు ఎట్లా ఉన్నాయి, ఇంకా పెట్టుబడులు ఇక్కడికి ఎట్లా రావాలి, ఏమేం చేయాలి, భూమి వాతావరణం దగ్గర నుంచి ఆకాశం వాతావరణం దాకా ఎట్లా ఉంది కనిపెట్టగలిగిన వాడే ఆయన. అమెరికాకి ఒక అండ ఆయన, కంటికి కనపడని బిజినెస్ మ్యాన్ ఒక రకంగా నీకు చెప్పాలంటే. అట్లాంటి ఆయన మన రాష్ట్రంలో ముఖ్యంగా మా అమరావతిలోకి అడుగు పెట్టాడంటే అది నిజంగా అదృష్టం అని తెలుసుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. దాని ఉద్దేశం ఏందనేది ఎక్కువ టైం కూడా పట్టదు నీకు. నాకు తెలిసి డిసెంబర్ జనవరి నాటికి ఆయన అడుగు పెట్టిన ప్రభావం ఎలా ఉంటుంది అనేది మీకు తెలిసిద్దని నేను చెబుతున్నాను.
ఒకప్పుడు హైదరాబాద్ లో ఫస్ట్ మైక్రోసాఫ్ట్ స్టార్ట్ చేసిన తర్వాతే బాగా డెవలప్ అయింది. ఇప్పుడు అలా కూడా అమరావతి కూడా డెవలప్ అవుతుంది అనుకోవచ్చు.
అదే కన్నా నేను చెబుతుంది, ఇక్కడ స్టార్ట్ అయింది ఎన్ని, 95లో స్టార్ట్ అయింది,
కానీ ఇక్కడ ఏం పెడతారని క్లారిటీ రాలేదు కదా, జస్ట్.
రెడీ అయినాయి అన్న, ఆల్రెడీ రెడీ అయినాయి. ఏంటంటే ఒకేసారి కాకుండా ఒక్కొక్కటిగా మెల్లగా అవుతుందని అనుకున్నారు, కానీ ఒకేసారి రాబోతున్నాయి. 6-7 నెలల్లో ఒక రిజల్ట్ అనేది మీకు కనబడబోతుంది. ఎందుకంటే ఈయన అడుగు అట్లాంటిది చూసాం హైదరాబాద్ లో 95లో ఇక్కడికి వచ్చిన చాలా మంది ఉద్యోగులు, ఏది పక్కన బిజినెస్లు పెట్టుకున్న వాళ్ళు, వ్యాపారం చేసుకున్న వాళ్ళని చాలా మందిని కలిసా, అదే మాట చెప్పారు. ఆయన రాక మీకు మంచిదిరా నాయన అని చాలా మంది నా దగ్గర ఈ రోజు అన్నారు. అది హ్యాపీనెస్ అనిపించింది అన్న.
Thank you.